Power star Pawan Kalyan present O G సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. దీంతో ఆ సినిమా రిలీజ్ హంగామా నెల రోజుల ముందు నుంచే మొదలైంది. సినిమాలో పవన్ కళ్యాణ్ లుక్స్, స్టైల్ అన్ని కూడా వింటేజ్ వైబ్ అందిస్తాయని అంటున్నారు. ఈ మూవీని డైరెక్ట్ చేసిన సుజిత్ పవన్ కళ్యాణ్ కి వీరాభిమాని కాబట్టి తన హీరోను ఎలా చూపించాలనుకుంటున్నాడో అందుకు తగినట్టుగానే ఉండబోతోందట ఈ సినిమా. ఇప్పటికే ఓజీ నుంచి వచ్చిన పవర్ స్మార్ట్ సాంగ్ చూస్తేనే ఆ విషయం అర్థమవుతోంది. అయితే లేటెస్ట్ గా cinema first half final edit ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ పూర్తయిందట. సినిమాకు సంబంధించిన కొందరు ఫస్ట్ హాఫ్ చూసేశారని, ఈ ఫస్ట్ హాఫ్ తోనే టికెట్ వర్తి అనిపించేలా ఉందట. సినిమా మీద సూపర్ సాటిస్ఫైడ్ గా ఉన్నారట మేకర్స్. అంతేకాదు, ఫస్ట్ హాఫ్ చూసే సూపర్ హిట్ అనేస్తారని చెబుతున్నారు. దీంతో ప్రస్తుతం ఓజీ ఫస్ట్ హాఫ్ గురించి సోషల్ మీడియాలో అయితే స్పెషల్ డిస్కషన్ జరుగుతోంది. ఫస్ట్ హాఫ్ తోనే సుజిత్ సినిమాను పీక్స్ కు తీసుకెళ్లాడని, ఇంటర్వెల్ సీన్ కూడా అద్దిరిపోతుందని అంటున్నారు. ఓజీ సినిమా విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా తెరకెక్కించారు. డివివి దానయ్య ట్రిపుల్ ఆర్ తర్వాత చేస్తున్న ఈ సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో భారీ బజ్ అయితే క్రియేట్ చేస్తోంది. పవన్ కళ్యాణ్ స్వాగ్ ఏంటో నేషనల్ లెవెల్ ఆడియన్స్ కి అంతగా తెలియదని, అయితే ఈ సినిమాతో దాన్ని రుచి చూపించాలని ఫిక్స్ అయ్యాడట సుజిత్. అలాగే ఈ మూవీలో ఓ బిగ్ సర్ప్రైజ్ కూడా ఉంది. ఓజీలో అకీరానందన్ కూడా ఉంటాడన్న టాక్ బలంగా వినిపిస్తోంది. అదే నిజమైతే మాత్రం ఇక థియేటర్లు దద్దరిల్లిపోవడం ఖాయమంటూ ఫుల్ ఖుషి అవుతున్నారు ఫ్యాన్స్. ఇక ఓజీ నుంచి వచ్చిన పవర్ స్టార్మ్ సాంగ్ లో కొన్ని షార్ట్స్ చూస్తే అది అకీరానందన్ లానే అనిపిస్తున్నాడు. మెగా ఫ్యామిలీ నుంచి మెగా వారసుడిగా చరణ్ తర్వాత పవర్ స్టార్ తనయుడు అకీరానందన్ కూడా అదరగొట్టేస్తాడని అంటున్నారు. అయితే సినిమాలో పవన్ కళ్యాణ్ పాత్ర మూడు దశల్లో కనిపిస్తుందట. టీనేజ్ రోల్ కూడా ఉంటుందని టాక్. అది పవన్ కళ్యాణ్ ప్లేస్ లో అకీరానందన్ చేస్తున్నాడని అంటున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ చిన్నప్పటి రోలు అకీరా చేస్తే మాత్రం ఇక ఫ్యాన్స్ కి ఫ్యూజులు అవుట్ అవుతాయని చెప్పొచ్చు. సినిమాలో అకీరా ఉంటే ఓజీ డబుల్ ధమాకా అన్నట్టే లెక్క. మరి నిజంగానే ఓజీలో అకీరా ఉన్నాడా లేదా అన్నది సినిమా చూస్తేనే తెలుస్తుంది. ఇక దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ రిలీజ్ అవుతుంది. ఓజీ సినిమాకు థమన్ మ్యూజిక్ హైలైట్ గా నిలవనుంది. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ అంచనాలను పెంచేశాయి. థమన్ కూడా ఓజీని చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ లా తీసుకున్నాడు. ఇక ఈ మూవీ విడుదలకు నెల రోజులు కూడా టైం లేదు కాబట్టి మేకర్స్ సినిమా ప్రమోషన్స్ కి సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉంటే సుజిత్ డైరెక్షన్ లో తెరకెక్కిన ఈ మూవీ గురించి ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తోంది. ఇప్పటికే ఓజీ గ్లింప్స్ ఇంకా పవర్ స్టార్మ్ సాంగ్ అంచనాలు పెంచగా త్వరలో మరో టీజర్ ను రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. సినిమాపై ఉన్న అంచనాలకు ఈ అప్డేట్స్ కూడా సూపర్ ఎగ్జైట్మెంట్ అందిస్తున్నాయి. O G cinema gangster back drop కథతో వస్తోంది. సుజిత్ ఈ సినిమాను చాలా ప్లానింగ్ తో తెరకెక్కించారు. తప్పకుండా పవర్ స్టార్ ఫ్యాన్స్ కి కావాల్సిన మాస్ ఫీస్ట్ అందించేలా ఈ సినిమా ఉంటుందని అంటున్నారు. Power storm song D V V Danayya నిర్మిస్తున్న ఈ సినిమాలో పవన్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటించింది. ఈ సినిమాకు థమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఓజీ సాంగ్స్ బీజిఎం కూడా థమన్ చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది.
Already power star song fans కి బాగా ఎక్కేసింది. ఇక లేటెస్ట్ గా సుబీ సుబీ సాంగ్ కూడా ఫిదా చేసేసింది. ఇక ఈ దసరాకి పవర్ స్టార్ ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ ఇచ్చేందుకు వస్తోంది ఓజీ. ఈ సినిమాతో Pawan Kalyan pan India attempt చేస్తున్నాడు. ఇదిలా ఉంటే హరిహర వీరమల్లు చిత్రం నిరుత్సాహపరచడంతో పవన్ అభిమానులు ఓజీపై భారీ అంచనాలే పెట్టుకున్నారు. అందుకు తగినట్టుగానే గ్లింప్స్, టీజరు, సాంగ్స్ మరింత హైప్ ను క్రియేట్ చేశాయి. గ్యాంగ్స్టర్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ ఓజస్ గంభీర అనే పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ గా కనిపించబోతున్నారు. పగ, ప్రతీకారం ప్రధానాంశాలుగా ముంబై నేపథ్యంలో కథ సాగుతుంది. అయితే ఒకప్పుడు వసూళ్ల పరంగా రికార్డులు నెలకొల్పుతూ ఇండస్ట్రీ హిట్లు కొడుతూ టాలీవుడ్ టాప్ స్టార్లలో ఒకరిగా ఉండేవారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది లాంటి చిత్రాలు సాధించిన వసూళ్లు చూసి ఆయా సందర్భాల్లో అందరూ ఆశ్చర్యపోయారు. బాహుబలి కంటే ముందు ఇండస్ట్రీ రికార్డు పవన్ పేరిటే ఉంది. అయితే రాజకీయాల్లో బిజీ అయ్యాక పవన్ కు సినిమాల మీద ఫోకస్ కాస్త తగ్గిపోయింది. సరైన కాంబినేషన్లు కుదరలేదు. ఎక్కువగా రీమేక్లు చేశారు. దీంతో ఆయన సినిమాల బిజినెస్ వసూళ్ల స్థాయి కాస్త పడిపోయిందనే చెప్పాలి. అదే సమయంలో వేరే స్టార్లు ముందుకు దూసుకెళ్లిపోయారు. వంద కోట్ల షేర్ అన్నది చాలా మందికి ఈజీ అయిపోయింది. కానీ పవన్ మాత్రం ఇంకా ఆ ఘనతను అందుకోలేకపోవడం ఆశ్చర్యం కలిగించే విషయమే. గత దశాబ్ద కాలంలో ఆయన చేసిన స్ట్రైట్ మూవీస్ అజ్ఞాతవాసి, హరిహర వీరమల్లు నిరాశపరచడంతో రీమేక్ మూవీస్ ఒక స్థాయికి మించి ఆడలేకపోయాయి. దీంతో వంద కోట్ల షేర్ అన్నది పవన్ కు ఇప్పటికీ కలగానే ఉందని అంటున్నారు. కానీ ఈ కలెక్షన్ల రికార్డులు తానెప్పుడూ పట్టించుకోనని, పార్టీని నడపడానికి మాత్రమే సినిమాలు చేస్తున్నానని చెబుతూ ఉంటారు పవన్ కళ్యాణ్. అయితే ఓజీకి ఉన్న అనూహ్యమైన హైప్ దృష్ట్యా వంద కోట్ల షేరు లాంఛనమేనంటున్నారు. ఈ సినిమా వంద కోట్ల షేర్ సాధించడం కన్ఫర్మ్ అని చెబుతున్నారు. అయితే ఆ ఘనత ఒక్కటే సరిపోదట, దానికి రెట్టింపు వసూళ్లు రాబడితేనే మూవీ సక్సెస్ అవుతుందని చెబుతున్నారు. ఎందుకంటే ఈ సినిమాకు బిజినెస్ ఆ రేంజ్ లో జరిగింది. అయితే ఓజీకి ఉన్న అనూహ్యమైన హైప్ దృష్ట్యా వంద కోట్ల షేరు లాంఛనమేనంటున్నారు. ఈ సినిమా వంద కోట్ల షేర్ సాధించడం కన్ఫర్మ్ అని చెబుతున్నారు. అయితే ఆ ఘనత ఒక్కటే సరిపోదట, దానికి రెట్టింపు వసూళ్లు రాబడితేనే మూవీ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఈ సినిమాకు బిజినెస్ ఆ రేంజ్ లో జరిగింది. ఓజీ నైజాం హక్కులే అరవై కోట్లు పలికాయి. ఇక ఆంధ్ర రైట్స్ డెబ్బై ఐదు కోట్లు, రాయలసీమ హక్కులు ఇరవై ఐదు కోట్ల వరకు పలికినట్టు సమాచారం. ఓవర్సీస్ రైట్స్ అన్ని కలిపితే మొత్తం బిజినెస్ లెక్క రెండు వందల కోట్లకు చేరుతోంది. అంటే ఆ మేరకు ఓజీ షేర్ రాబట్టాల్సి ఉంది. అంటే గ్రాస్ కలెక్షన్లు మూడు వందల యాభై కోట్లను దాటిపోవాలి. సినిమా సోలోగా దసరా సెలవుల్లో రిలీజ్ అవుతోంది. హైప్ అయితే మామూలుగా లేదు. కాబట్టి కావాల్సిందల్లా పాజిటివ్ టాకే. అది వచ్చిందంటే ఇప్పటి వరకు వంద కోట్ల షేర్ కూడా సాధించని పవన్ కళ్యాణ్ నేరుగా రెండు వందల కోట్ల షేర్ క్లబ్లోకి అడుగు పెట్టేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.